Hi friends, welcome to my channel. కౌశికిని చూస్తూ కాచి ఎగతాళిగా ఇలా అంటూ ఉంటుంది, మా అక్క బెయిలు రేపటితో అయిపోతుంది కదా అని కాచి అంటూ ఉండగా అవును అని బూచి తల ఊపుతూ ఉంటాడు. ఇక వెంటనే వైజయంతి హత్య కేసు అయితే అది రుజువైతే సెక్షన్ త్రీ not two ప్రకారం శిక్ష ఏడేండ్లకు పైమాటే అని వైజయంతి అంటూ ఉండగా పాపం కౌశికి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జేడీకేడీలు అక్కడికి వస్తారు. మీకు సెక్షన్ల గూర్చి శిక్షల గూర్చి బాగా తెలిసినట్టుంది వైజయంతి గారు అని జేడీ అంటూ ఉండగా జేడీకేడీలను చూసి అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. జేడీకేడీలు ఇక లోపలికి వస్తారు. జేడీ కౌశికిని చూస్తూ ఇంట్రాగేషన్ మొదలు పెడదామా అని అంటుండగా కౌశికి ఇంట్రాగేషనా మీరెందుకు చేస్తారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కేడి ఎందుకంటే పరంధామయ్య మర్డర్ కేసుని జేడీకి ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక జేడీ భూపతిని ఇన్వెస్టిగేషన్ చేసి భూపతి చెప్పిన ఆధారాల సహాయంతో కౌశికిని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వస్తుంది జేడి. ఇక జేడి, కేడి, కౌశికి ముగ్గురు సోఫాలో కూర్చుంటారు. ఇక నిషి వైజయంతి మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ కనుక ఒక్కటైతే మనకు నిద్రే ఉండదు అని నిషి అంటూ ఉంటుంది. అవునమ్మి, ఎలాగైనా వీళ్ళ మధ్యలో గొడవ చిచ్చు రెండు పెట్టాల్సిందే అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక జేడి కౌశికి మర్డర్ చెయ్యలేదని నిరూపించగలదా? అసలు మర్డర్ చేసింది ఎవరు? అక్కడ యువరాజ్ని చూసిన విషయం కౌశికి జేడీకి చెప్పేస్తుందా? ఈ కేస్ ఎలా మలుపు తిరగనుంది? నిందితుడిని జేడీ ఎలా కనిపెట్టగలదో రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for watching.